నీ పేరేంటి?
ఆనరా సాయిలు.
ఆ, ఏం చేస్ ఆ, ఏం చేస్తుంటావు? వ్యవసాయం.
వ్యవసాయం చేసుకొని బతా.
ఉమ్, ఉమ్,
మళ్ళా కూలి పని, మళ్ళీ ఎవరన్నా పంచాయతీ తగాదులు ఉంటే అది మాట్లాడేస్తా.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
కోర్టు దాకా పోనీయ. పది రూపాయలు పడుతుంది, ఐదు రూపాయలు తీసేయాలి, ఐదు రూపాయలు వేసేయాలి.
ఉమ్,
ఏం లేని వాడిని చూసుకొని బతికియాలి.
ఉమ్,
అందరికీ నోరు దాపి ఖర్చు పెట్టొద్దు, ఆగంలో మాడొద్దు, అని తిప్పలు పెట్టొద్దు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మంది కలకల మంచిది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
భగవంతుని చేత చేయాలి, భగవంతుని మీద బతకాలి. ప్రభుత్వం కూడా మంచిది వచ్చింది, లేని వానికి సాయం చేస్తున్నది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పటికి కూడా నడిచేది మన నడక మంచిగానే ఉన్నది.
ఉమ్,
రేపటికైనా మనం బాగుపడే కథలు నడుస్తున్నాయి భగవంతుని వలన.
ఉమ్,
అది రైతు బంధే కానీ అప్పు బాకీ కానీ ఇప్పుడు చేసుకునే వ్యవసాయంలో కూడా సుఖమే ఉన్నది.
ఉమ్,
దేవుడిచ్చిన మాటల్లో బతుకున్నాము. రేపటి గతి కూడా ఐదేళ్ల దాకా మనకేం పర్వాలేదు, భక్తిగా చేస్తుంది.
ఉమ్, ఉమ్,
బాకీల పడగొట్టిపోయిన వాళ్ళంతా ముందడికి వస్తున్నారు.
ఉమ్,
భగవంతుని నేలక మంచిగా ఉన్నది.
ఉమ్,
గురుల వారు చెప్పినట్టుగా చెప్తున్నాను.
ఉమ్,
ఇప్పుడు దశగురువు, దశగురువు అంటే నారాయణమూర్తి, ఆయన చెప్పినట్టు నడుస్తున్నది.
ఉమ్,
ఎవరు చెప్పినట్టు? బ్రహ్మం గారు చెప్పినట్టు నడుస్తున్నది.
ఉమ్,
ఆది రూపం మగ రూపం ఒకటైంది.
ఉమ్,
ఇప్పుడు అనబోతే ఏమి లేదు, మూసుకొని తిరగాలి, చెప్పుకొని తిరగాలి, ఆలోచన చేయాలి.
ఉమ్. ఉమ్,
రేపటి గతి కూడా బలంగా నడుస్తుంది భగవంతుని మాట.
ఉమ్, ఉమ్,
ఆనరా సాయిలు, బుడగజంగాల అధ్యక్షుడు, జిల్లా లేవల్ల జిల్లా లేవల్ల బుడగజంగాల అధ్యక్షుడు, బుడగజంగాల అధ్యక్షుడు చెప్తున్నాడు.
ఉమ్, ఆ,
ఆలోచన చేసి ఉండాలి, పరువు ఏం లేదు.
ఆ.
నమస్కారం.
నీ వయసు నీ వయసు ఎంత? నీ వయసు?
వయసు డెబ్బై నాలుగు డెబ్బై మూడు
ఆ,
వ్యవహారంలో.
ఆ,
ఇక దేవుడిచ్చి బతకపోతే చూస్తాము.
ఆ,
అంతా పరమాత్మ నీల, మన చేతిలో ఏమీ లేదు.
ఆ, ఆ,
నారాయణమూర్తి ఒక్కడే. ఆ దేవుని నమ్మినోనికి నట్టుండదు.
ఆ,
భూతల్లో తలికిన ఒకటే ఇత్తనము, భూతల్లో బతికిన ఆడి మొగనే.
ఆ, ఉమ్, ఆ.
పన్నెండు లేవు. మిద్దెలో ఉన్నవాడు, మేడలో ఉన్నవాడు ఏం పని చేయడు.
ఆ,
గుడిసెలో ఉన్నవాడే పని చేస్తాడు.
ఆ, ఆ.
భగవంతుడే ఎదురుగా వస్తాడు. పరువేం లేదు. నమస్కారం అందరికీ.
ఇందిరాగాంధీ కలిసావా? ఇందిరాగాంధీ కలిసావా? ఇందిరాగాంధీ కలిసావా?
ఆ, ఇందిరాగాంధీ కలిసాను, మన రాజశేఖర్ కలిసాను, మళ్ళీ ఇప్పుడు మన దిగిపోయిన చంద్రశేఖర్ కలిసాను.
ఆ, ఆ, ఉమ్,
అందరితోనే ఫోటోలు దిగిండు ఆంధ్ర ఆయన.
ఉమ్, ఉమ్,
జిల్లా జీవాల్లో బుడగజంగాలకు అధ్యక్షుడు.
ఉమ్,
ఆలోచన చేసి బతాడు.
ఉమ్,
జీవో నంబర్ తెచ్చి అందరిని బతికిచ్చిండు, అందరికి భూములు ఇప్పించిండు, జాగాలు ఇప్పించిండు, అందరికి కొంత కొంతమందికి ఇల్లు కూడా కట్టించిన.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది దేవుని ఇందిరాగాంధీ నుంచి ప్రభుత్వం. నమస్కారం.